చిత్తూరు జిల్లా కుప్పం మొదలైన శ్రీ పెద్దపల్లి గంగమ్మ తల్లి జాతర. కుప్పం కొత్తపేటలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ జాతరను ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి ఆలయ ధర్మకర్త శివకుమార్, కార్యనిర్వాహకులు వెంకటేష్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఘనంగా కోడిగట్టి ప్రారంభించారు. జాతర ప్రారంభోత్సవం సందర్భంగా అమ్మవారిని వివిధ పుష్పాలతో ఘనంగా అలంకరించి ప్రజల దర్శనార్థం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో పాల్గొన్న ప్రజలు, భక్తులు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఆలయ అర్చకులు, ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు వెంకటేష్ మాట్లాడుతూ ఆదివారం నాడు ఉదయం నుండి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, ఇందులో భాగంగా అమ్మవారికి అభిషేకం నిర్వహించి వివిధ పుష్పాలతో, పట్టు వస్త్రాలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి మహామంగళహారతితో భక్తులకు, భక్తాదులకు అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగిందని తెలియజేశారు. నేటి నుండి పదిహేను రోజుల పాటు జాతర జరుగుతుందని, నేటికి పద్నాలుగవ రోజు అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం, పదిహేనవ రోజు అమ్మవారికి పొంగళ్ళ సమర్పణతో జాతర ముగుస్తుందని తెలియజేశారు. మూడు రాష్ట్రాల కూడలిలో వెలిసిన అమ్మవారిని దర్శించుకోవడానికి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తాదులు పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పూజారుల బృందం తదితరులు పాల్గొన్నారు.
யாருண்ணா பேசுறது? ஹலோ.
Lock lock lock.
Okay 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 పోலாம்.
శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ దేవస్థానం, కొత్తపేట, కుప్పం. ఈరోజు ధ్వజారోహణం ధ్వజారోహణము అమ్మ అమ్మగారికి అభిషేకము జరిగినది. ఈరోజు మధ్యాహ్నము అన్నదానం జరుగుతున్నది. రాత్రికి ప- ప- ఇది జరుగు ఉత్సవం జరుగుతున్నది. పదహైదు దినములు బ్రహ్మోత్సవం జరుగును. పన్నెండవ తేదీ కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ అగ్నిగుండము పుష్పపల్లికి బాణ వేడుకలు జరుగును. ఇరవైవ తేదీ పొంగల్లో పొంగలు అతి వైభవంగా జరుగును. కావున భక్తాదులు అందరూ ఇచ్చేసి రావాలని ప్రార్థిస్తున్నాము.